Congress ప్రభుత్వం ప్రజాపాలనలో పూర్తిగా విఫలమైందని మాజీ ఎంపీపీ ఉపాధ్యక్షులు కీసరి పాపయ్య ముదిరాజు మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులకు ఇంటి వద్దకే ఎరువులు పంపిణీ చేసినట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు యూరియా అందడం లేదని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రస్తుతం ప్రజలెవరూ కూడా నమ్మే స్థితిలో లేరన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారన్నారు.
గవర్నమెంటు ఏ విధంగా వచ్చిందంటే కొన్ని హామీలు ఇచ్చి నేను ఇది చేస్తా అది చేస్తా అని మభ్యపెట్టి అధికారంలో వచ్చినట్టు రేవంత్ రెడ్డి గారు మీరు నిజంగా రైతు పక్షాన నిలబడతా అని చెప్పిండ్రు. నిన్న మొన్న ఈ వారం రోజుల నుండి చూస్తుంటే ఈ వర్షాలు పడుతున్నాయి. ఎక్కడ మక్క చేరుకు కానీ వరి చేనులకు కానీ యూరియా వేద్దామంటే యూరియా కొరత చాలా ఏర్పడ్డది. నిన్న ప్రైవేట్ షాపులలో కావచ్చు, అలుపూరు రైతు సేవ సహకార సంఘం దగ్గర కావచ్చు, రైతులు భారీ కొద్ది లైన్లో నిలబడ్డారు. నిజంగా రైతులను చూస్తే చాలా దుఃఖం ఇస్తుంది. అంటే ఒక పాసుబుక్ ఎకరాన ఒకటే బస్తా ఇస్తా అంటాడు, ఒక బస్తా యూరియా సరిపోతుందా? సరిపోదు. అంటే భూమి చెడిపోతుంది, ఇది చెడిపోతుంది అని కుంటి సాకులు చెప్తారు. ఓకే, కానీ ఒకటేసారి చెడిపోవడానికి ఆస్కారం ఉండదు. అంటే ఆ యూరియాను మెల్లమెల్ల తగ్గిస్తుంటే ఓ రకంగా ఉంటుంది. కానీ నువ్వు ఎకరాన్ని ఒకటే బస్తా ఇస్తా అంటే చాలా యూరియాకు ఈ రైతులకు ఇబ్బంది ఏర్పడుతుంది. మీరు పెద్ద మనసు చేసుకుని రైతుల పక్షాన మీ ప్రభుత్వం ఉన్నట్టయితే చిత్తశుద్ధితోటి ఇక ముందైనా చిన్నకోడూరు మండలానికి యూరియా కొరత రాకుండా మీరు తక్షణమే తెప్పించి రైతులకు అందుబాటులో యూరియా ఉంచాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చిన్నకోడూరు మండల రైతుల పక్షాన నేను హెచ్చరిస్తున్నాను.